హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసరికి కొబ్బరి జున్ను అండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. ఫస్ట్ మనం బియ్యం బాగా ఒక చిన్న గ్లాస్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని అందులోనే కొబ్బరి కూడా వేసి నానబెట్టుకోవాలి. ఇది మనం ఒక కనీసం ఒక టూ అవర్స్ అట్లా నానబెట్టుకుంటే సరిపోతుంది. నానిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని దాన్ని మెత్తగా తగినంత వాటర్ పోసుకుని మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. యాలక్కాయలు కూడా 3 యాడ్ చేసుకోండి. ఇప్పుడు దానికి మన స్వీట్కి కావాల్సినటువంటి తగినంత బెల్లం తీసుకుని దాన్ని ఒక గిన్నెలో వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా కరిగించుకోండి. జస్ట్ కరిగితే చాలు, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ రెసిపీ ఆవిరి మీద ఉడికిస్తున్నాం కాబట్టి ఇలా ఒక పాత్ర పెట్టుకుని దాంట్లో వాటర్ పోసుకుని ఫస్ట్ దాన్ని వేడవుతూ ఉన్నది పక్కన. అది వేడయ్యేలోపు ఈ మిశ్రమం ఏదైతే మనం తీసుకున్నామో బెల్లం కరిగిన దాంట్లో ఈ మనం తయారు చేసుకున్న ఈ పిండి మిశ్రమం కూడా వేసేసి కొంచెం ఉప్పు వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేయండి. బాగా కలిసిపోయేలాగా తిప్పుకోండి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. కొబ్బరి అనేది కంపల్సరీగా తినాలండి. మన బ్రెయిన్ డెవలప్మెంట్కి ఉపయోగపడే మంచి ఫ్యాట్స్ అనేవి, బ్రెయిన్కి సంబంధించిన కొవ్వులు అనేవి కొబ్బరిలో ఉంటాయి. పిల్లలకి బ్రెయిన్కి చాలా మంచిదండి, వాడండి తప్పకుండా. ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెకి నెయ్యి రాసుకుని దాంట్లో మనం యాడ్ చేసేసుకోవాలి మిశ్రమం. ఇప్పుడు మనం ఏదైతే ఆవిరి కోసం ఒక గిన్నె పెట్టి వేడి చేసుకున్న వాటర్ అనేది అందులో ఈ మిశ్రమాన్ని పెట్టేసి ఆ గిన్నె మీద మనం తీసుకున్న మిశ్రమం గిన్నె మీద కూడా ఒక మూత పెట్టి పైన కూడా మూత పెట్టేసి ఒక 30 నుంచి 25 to 30 minutes లోపు మనం దీన్ని లో టు మీడియంలో ఉడికించుకోవాలండి. అంటే ఫస్ట్ ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకోండి, తర్వాత మీడియంలో పెట్టేసి బాగా ఉడికించుకోండి. ఎలా తెలిసిద్దంటే మనం ఏదైనా స్పూన్ కానీ గంటి కానీ పెడితే కనుక అతుక్కోకుండా వస్తుందండి, అప్పుడు ఉడికిందని అర్థం. ఆ తర్వాత కాసేపు బయట పెట్టండి. బయట పెట్టి ఆరిపోయినాక ఇలా కట్ చేసుకోండి. ఇలా సైడ్లు కట్ చేసుకుంటే ఆ లోపల తయారైన కేక్ అనేది ఈజీగా ఊడిపోయి గిన్నె నుండి సపరేట్ అయ్యి వచ్చేస్తుంది. కాబట్టి ఇలా ఉడికించుకోండి. ఎవరైతే టేస్ట్ స్వీట్ అనేది బాగా ఇష్టపడతారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. చూసారు కదా, అసలు ముక్క అయితే మెత్తగా స్పాంజ్ లాగా భలే ఉందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికి కూడా ఈ రెసిపీ అనేది నచ్చుతుంది. చూడండి అసలు ఎలా ఉందో ముక్క స్మూత్గా. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నప్పుడు చూస్తూ ఉండండి. Bye bye.